రామన్న భీమన్న రథము రెండెట్లో రవిడి తందాన.
రావన్న భీమన్న రథం రెండెట్లో రవిని తందాన.
రామన్న వాయనే రేగల్లుదున్నా రవిడి తందాన.
రావన్న వాయన్నే రేగల్లు దున్నో రవిని తందాన.
రామన్న వాయనే రేగల్లుదున్నా రవిడి తందాన.
రామన్న వాయన్నే రేగల్లు దున్నో రవిని తందాన.
భీమన్న వాయనే పిట్టలేటకో రవిడి తందాన.
భీమన్న వాయనే పిట్టలేటకో రవిని తందాన.
పిట్టలేట పోయిన భీమన్న వచ్చే రవిని తందాన.
పిట్టలమైన భీమన్న వచ్చే రవిని తందాన.
పిట్టలేట పోయిన భీమన్న వచ్చే రవిని తందాన.
పిట్టలమైన భీమన్న వచ్చే రవిని తందాన.
చేతుల వేతాలు దానిపైన పెట్టే రవిని తందాన.
చేతుల మేతాలు దానిపైన పెట్టే రవిని తందాన.
ఇంట్లో ఎవరమ్మ ఇల్లాలి ఎవరే రవిని తందాన.
ఇంట్లో ఎవరమ్మ ఇల్లాలి ఎవరో రవిని తందాన.
ఎవరు లేరు మరిది నేనే ఉన్నాను రవిని తందాన.
ఎవరు లేరు మరిది నేనే ఉన్నాను రవిని తందాన.
దూపలాయే వదిన ద్రవములివ్వో రవిని తందాన.
దూపలాయ వదిన ద్రవములివ్వో రవిని తందాన.
గిరికల్ల శాంతాడు గిరిబాయి నీలో రవిని తందాన.
గిరికల్ల సంతాడు గిరిబాయి నీలో రవిని తందాన.
గిరగిర చేసింది చేతికిచ్చిందో రవిని తందాన.
గిరగిర చేసింది చేతికిచ్చిందో రవిని తందాన.
యాకలాయ వదిన అన్నములు పెట్టో రవిని తందాన.
వాకలాయ వదిన అన్నములు పెట్టో రవిని తందాన.
యాకలాయ వదిన అన్నములు పెట్టో రవిని తందాన.
వాకలాయ వదిన అన్నములు పెట్టో రవిని తందాన.
సిక్కుడు వేసి తిరిగినదో రవిని తందాన.
సిక్కుడు వేసి తిరిగినదో రవిని తందాన.
పెట్టనే సీతమ్మ పట్టెడన్నమ్మో రవిని తందాన.
పెట్టెన సీతమ్మ పట్టెడన్నమ్మో రవిని తందాన.
బొంచాయి భీమన్న బొజ్జల్ల నిండో రవిని తందాన.
బొంచాయి భీమన్న బొజ్జల్ల నిండో రవిని తందాన.
కూర్చవు భీమన్న గుండెల్ల నిండో రవిని తందాన.
కూసవు భీమన్న గుండెల్ల నిండో రవిని తందాన.
నిద్రలో చేవదిన పనుపులు వేయో రవిని తందాన.
నిద్రలో చేవదిన పనులు వేయో రవిని తందాన.
గజ్జల్ల పనుపు గల్లున్నాయంచే రవిని తందాన.
గజ్జల్ల పనుపు గల్లున్న వేస రవిని తందాన.
పండుగ భీమన్న పనుపుల్ల మీద రవిని తందాన.
పండుగ భీమన్న పరుపుల్ల మీద రవిని తందాన.
పేలి వరసే వదిన పెళ్లి చూడవమ్మో రవిని తందాన.
పెళ్లి వరసే వదిన పెళ్లి చూడవమ్మ రవిని తందాన.
ఒక్కొక్క పాపెడ బాపె సీతమ్మ రవిని తందాన.
ఒక్కొక్క పాపెడ పాప సీతమ్మ రవిని తందాన.
రెండొక పాపెడ బాపె సీతమ్మ రవిని తందాన.
రెండొక పాపెడ పాప సీతమ్మ రవిని తందాన.
మూడొక పాపెడ బాపె సీతమ్మ రవిని తందాన.
మూడొక పాపెడ పాప సీతమ్మ రవిని తందా.
ఆన మూడొక పాపెడకు పువ్వు దొరికిందో రాణి తందాన.
మూడొక పాయకు పువ్వు దొరికిందో రవిని తందా.
ఆన ఇంత చక్కని పువ్వులు ఎక్కడి మరిది రాణి తందాన.
ఇంత చక్కని పూలు ఎక్కడి మరిది రవిని తందా.
ఆన పువ్వున్న సాటుకు వస్తావా వదినే రాణి తందాన.
పువ్వున్న సాటుకు వస్తావా వదిన రవిని తందా.
ఆన నేనయ్యి నేనొస్తే మెన్న అన్నంటే రాణి తందాన.
నేనయ్యి నేనొస్తే మెన్నయా అన్నంటే రవిని తందా.
ఆన నువ్వయి నువ్వు వస్తే మన్నంత తోడే రాణి తందాన.
నువ్వయి నువ్వు వస్తే మన్నంత తోడే రవిని తందా.
ఆన సీతమ్మ భీమయ్య సారెల్లి పొంగ రాణి తందాన.
సీతయ్య భీమన్న సారల్లి పోవా రవిని తందాన.
ఆన సీతమ్మ భీమన్న సారెల్లి పొంగ రాణి తందాన. అయనే భీమన్న మనసు కొండల్లా రాణి తందాన.
పాయన భీమన్న మనసు కొండల్లో రవిని తందాన.
ఆన వరకిడిసి రామన్న ఇంటికొచ్చిండో రాణి తందాన.
వరకిసి రామన్న ఇంటికొచ్చిండో రవిని తందాన.
ఆన చేతుల వేతోలు దానిపైన పెట్టే రాణి తందాన.
చేతుల మేతోడు దానిపైన పెట్టే రవిని తందాన.
ఆన ఇంట్లో ఎవరు మా ఇల్లాలు ఎవరే రాణి తందాన.
ఇంట్లో ఎవరమ్మ ఇల్లాలు ఎవరే రవిని తందాన.
ఆన ఎవరు లేరు కొడుక నేనే ఉన్నాను రాణి తందాన.
ఎవరు లేరు కొడుక నేనే ఉన్నాను రవిని తందాన.
ఆన నువ్వయి నువ్వుంట నీ కోడలేదే రాణి తందాన.
నువ్వై నువ్వుంటే నీ కోడలేదే రవిని తందాన.
ఆన కొండరి వాడల్లా కొలికాడవాయే రాణి తందాన.
కోడారి వాడల్ల కలికాడ బాయే రవిని తందాన.
ఆన బాపనారాడల్లా బంతాడవాయే రాణి తందాన.
బాపన వాడల్ల బంతాడ బాయే రవిని తందాన.
ఆన యానించి రామన్న కొంటాడకొచ్చే రాణి తందాన.
వానించి రామన్న కోటాడకొచ్చే రవిని తందాన.
ఆన కొండ ఎక్కల్లారా మా ఎక్కలారా రాణి తందాన.
కోట ఒక్కలార మా ఎక్కలార రవిని తందాన.
ఆన ఇక్కడికి మా సెలియ ఏడ వచ్చిందా రాణి తందాన.
ఇక్కడికి మా సరియ వాడ వచ్చిందా రవిని తందాన.
ఆన ఎన్నడు రాణి సెలియ ఎందుకు వచ్చిందో రాణి తందాన.
ఎన్నడాల ఇంటికొచ్చిందో రవిని తందాన.
ఆన బాబా నక్కల్లారా మా ఎక్కలారా రాణి తందాన.
బాబనక్కలాల మా ఎక్కలాల రవిని తందాన.
ఆన ఇక్కడికి మా సెలియ ఏడ వచ్చిందా రాణి తందాన.
ఇక్కడికి మా సరియ వాడ వచ్చిందా రవిని తందాన.
ఆన ఎన్నడు రాణి సెలియ ఎందుకు వచ్చిందో రాణి తందాన.
ఎన్న రానేసలు ఇంటికొచ్చిందో రవిని తందాన.
ఆన యానించి రామన్న ఇంటికొచ్చిండో రాణి తందాన.
వానించి రామన్న ఇంటికొచ్చిండో రవిని తందాన.
ఆన కన్న తల్లి వాని అనుకుంటి కదనే రాణి తందాన.
కన్న తల్లి వాని వరకుంటి కాదే రవిని తందాన.
ఆన కన్న తల్లి వాని అనుకుంటి కదనే రాణి తందాన.
కన్న తల్లి వాని వరకుంటి కాదే రవిని తందాన.
ఆన గండ్ర గోడలతోటి రెండుగా చేద్దో రాణి తందాన.
గండ్రగడ తాడి రెండుగా చేద్దో రవిని తందాన.
ఆన సీతమ్మ భీమయ్య సారెల్లి పొంగ రాణి తందాన.
సీతమ్మ భీమయ్య సారల్లి పొంగ రవిని తందాన.
ఆన ఎచ్చమ్మ కరెట్లు కట్టడం కట్టే రాణి తందాన.
అచ్చరం కర్రెండ్లు బండి రెండు కట్టే రవిని తందాన.
ఆన పాయనే రావన్న మనసు కొండల్లో రాణి తందాన.
పానే రావన్న మనసు కొండల్లో రవిని తందాన.
ఆన పోతాక సీతమ్మ ఏం చేస్తుందో రాణి తందాన.
పోదాక సీతమ్మ ఏం చేస్తుందో రవిని తందాన.
ఆన సన్నప్పు ముచ్చాల రైక కొడుతుందో రాణి తందాన.
సన్నపు ముత్యాల రేఖ కుడుతుందో రవిని తందాన.
ఆన తల్లుల్ల గలదాన ఎక్కమ్మ బండ రాణి తందాన.
తల్లుల్ల గలదాన ఎక్క బండమ్మో రవిని తందాన.
ఆన మాకు తల్లులు లేరు మరి ఎవరు లేరు రాణి తందాన.
మాకు తల్లు లేరు మరి ఎవరు లేరు రవిని తందాన.
ఆన తండ్రుల్ల గలదాన ఎక్కమ్మ బండ రాణి తందాన.
తండ్రుల్ల గలదాన ఎక్కమ్మ బండో రవిని తందాన.
ఆన మాకు తండ్రులు లేరు మరి ఎవరు లేరు రాణి తందాన.
మాకు తండ్రులు లేరు మరి ఎవరు లేరు రవిని తందాన.
ఆన రాముడా గలదాన ఎక్కమ్మ బండ రాణి తందాన.
రాముడా గలదాన ఎక్కమ్మ బండో రవిని తందాన.
ఆన మాకు రాముడు లేడు మరి ఎవరు లేరు రాణి తందాన.
మాకు రాముడు మరి ఎవరు లేరు రవిని తందాన.
ఆన భీమన్న గలదాన ఎక్కమ్మ బండ రాణి తందాన.
భీమన్న గలదాన ఎక్కమ్మ బండో రవిని తందాన.
నా ఊరుకొచ్చి సీతమ్మ కచ్చుడా వెక్కే రాణి తందాన.
ఉరుకొచ్చ సీతమ్మ కచ్చరం వెక్కే రవిని తందాన.
ఆన ముత్యమంతా పండ్లు ముగ్గు పడగొరికే రాణి తందాన.
ముత్యమంతా పళ్ళు ముగ్గు వెక్కే రవిని తందాన.
ఆన తెల్లని గుడ్లకు తెచ్చ కోపమ్ము రాణి తందాన.
తెల్లని గుడ్లకు తెచ్చ కాపమ్ము రవిని తందాన.
ఆన వాడ వాడలు దాటి వరి మేడ దాటే రాణి తందాన.
వాడ వాడలు దాటి వరి వేడ దాటి రవిని తందాన.
ఆన వారి మేడలు దాటి ఎడుముళ్ళకొచ్చే రాణి తందాన.
వారి మేడలు దాటి వరి వేడకొచ్చే రవిని తందాన.
వారి మేడలు దాటి ఎడుముళ్ళకొచ్చే రాణి తందాన.
వారి మేడలు దాటి వరి మూలకొచ్చే రవిని తందాన.
ఆన ఏగేసి బాలని ఏటుగా నరికే రాణి తందాన.
వేగాసి బాలని ఏటు వనరికే రవిని తందాన.
ఆన నెత్తురు బట్టాలు మూట కట్టుకో రాణి తందాన.
నెత్తూరు బట్టలు మూట కట్టుకో రవిని తందాన.
వాకు దోటాలున్న ఓ ఎత్తగారు రాణి తందాన.
వాకు తోటాలున్న అత్తగారు రవిని తందాన.
ఆన ఇదిగో నీ బిడ్డ సౌత బట్టల్లో రాణి తందాన.
ఇదిగో నీ బిడ్డ సౌత బట్టలు రవిని తందాన.
ఆన సౌత బట్టలు కావు సావు బట్టల్లో రాణి తందాన.
సౌత బట్టలు కావు సావు బట్టలు రవిని తందాన.
ఆన సత్యమాయే గాని చాలా మంచిదో రాణి తందాన.
సత్యమాయని చాలా మంచిదో రవిని తందాన.
ఆన మానంటే మాకొక్క సేటు మాటల్లో రాణి తందాన.
మానింట మాకొక సేటి మాటల్లో రవిని తందాన.
పాట మొత్తం బాగుంది. రాముడు భీముడా
అన్నదమ్ములా?
అన్నదమ్ములు.
అన్నదమ్ములు.
పాటలు అంటే మీరు కట్టిరా ఎట్లా అన్నట్టు ఇది? మామూలుగా అయితే రామ లక్ష్మణ భరత శత్రుఘ్న
అది ఇది వేరే,
ఇది వేరే.
పొలాలల్లా అట్లా.
అంటే ఎవరికి సొంతంగా ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటారు అన్నట్టు అంతే గాని పాట వాస్తవం కథ మీద కాదన్నట్టు ఇష్టం వచ్చినట్టు కట్టుకోవడం. అదే ఏముంటది ఏముంటది
ఆ సీతారాముల వారికి రామునికి భీమునికి వీళ్ళది వేరే ఉంటది అన్నట్టు.
ఏ ఆలే రాముడు పోయి సీత అయితే ఇల్లేగా మామూలుగా అందరు ఒకటేగా.
కాదు మేడం, మాయ సీత ఉంటది ఇలా.
వాళ్ళు వేరే
సీత మాయ సీత అంటారు. రాముడు భీముడు వీళ్ళంటే రామలక్షులేమో వాళ్ళు అన్నదమ్ములు, వీళ్ళు మళ్ళీ వీళ్ళ రాముడు.
మొత్తానికైతే మీ ఇష్టం వచ్చినట్టు కట్టేసుకున్నారు పాట. బాగా స్టోరీ బాగుంది. నేను మధ్యలోనే ఆపుదాం అనుకో ఆప- ఆపమందాం అనుకున్నా గానీ ఆ ఇంకా ఏముంటది ఏముంటది అని విన్నా.
అందుకనే ఒక్కొక్కటి వాడమన్నారు.
ఉమ్, ఆ పదం ఉంది చూడ, ఏంది సౌత బట్టలు సా- సాగు బట్టలు, పదాలన్నీ బాగా అల్లుకొచ్చిర్రు.
సాగు బట్ట
బాగుంది పాట. ఇప్పుడు పని చేస్తూనే ఉర్రా? పని పోతున్నారా ఇప్పుడు?
పోతాం మేడం.
పాడు పాడుకుంటారా ఇప్పుడు పాటలు?
పాడదాం.
పాడుకుంటారా? ఇక ఫోన్
పొలాలు వంగినప్పుడు పాడుకుంటాం మేడం. కలుపులు పత్తుల కలుపులు లేకపోతే ఎవరి సార్లు వాళ్ళు దొరుకుతా పోతాం. కానీ
తేరు పోతేనే దమ్మ దమ్మ ఉరకన్నా కిలో లెక్కనే కదా. ఓరు మళ్ళా
పొలాలు నాటేసి అయితే వంగి కదా వేసి పాడుకుంటూ పోతాం.
ఉమ్. వేస్తారా ఇప్పుడు నాట్లు మిషన్లా?
వేస్తారు వేస్తారు, చల్లు ఒడ్లు చల్లుకుంటారు చల్లుకుంటారు, వేస్తారు వేస్తారు మేడం.
చేస్తూనే ఉన్నాం.
ఉహు. అవును, ఒడ్లు చల్లితే నాటు అయిపోతుంది మొత్తం.